Praise the Lord, హల్లెలూయా. మీరంతా ఎలా ఉన్నారు? దేవుని కృపలో మీరంతా క్షేమమని నేను ఆశిస్తున్నాను. ఈరోజు ఒక ముఖ్యమైన అంశాన్ని మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. కొంతమందిని మనం గమనిస్తూ ఉంటాం, వాళ్ళు చక్కగా రక్షణ పొందుతారు, దేవుని ఆత్మ పొందుకుంటారు, చక్కగా పాటలు పాడతారు, చక్కగా దేవుని వాక్యం చదువుతారు. అయినప్పటికీ కొన్ని కొన్ని పాపాల చేత వాళ్ళు ఏడవబడి అనేకమైన దెబ్బలు తగిలించుకుంటూ ఉంటారు. అంటే కొన్ని కొన్నిసార్లు వాళ్ళని వాళ్ళు కంట్రోల్లో పెట్టుకోలేక, మనసుని స్వాధీనంలో ఉంచుకోలేక అనేక పాపాలకి లోనైపోతారు. అదేంటి, ఒకప్పుడు అంత ఆత్మ పొందుకున్నారు, అన్ని భాషల్లో దేవుణ్ణి స్తుతించారు, చాలా మంచిగా పాటలు పాడతాడు ఈ అబ్బాయి, ఈ అమ్మాయి, అయినప్పటికీ ఈ పాపంలో ఎలా పడిపోయింది, ఎలా అసలు ఈ రకంగా ఎలా మారిపోయింది అని చాలామందికి డౌట్స్ వస్తూ ఉంటాయి. అయితే దేవుడు దీనికి సమాధానం ఏం చెప్తున్నాడంటే, ఒకటి యోహాను ఒకటి ఎనిమిదిలో ఇలా రాయబడి ఉంది, ప్రతి ఒక్కరిలో పాపం ఉంటుందంట. మనలో పాపం లేదు అని అనుకుంటే మనల్ని మనమే మోసం చేసుకున్న వారం అవుతాం. ప్రతి ఒక్కరిలోని పాపం నిరంతరము ఏలుబడి చేస్తూ ఉంటుంది. అసలు ఈ ప్రపంచమే దుష్టుడి ఏలుబడిలో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరిలో పాపం ఉంటుంది. ప్రతి క్షణము ఆ దుష్టుడు మనల్ని ప్రేరేపిస్తాడు, ఈ పాపం చెయ్యి, పాపం చేయని. నువ్వు రక్షణ పొందిన, ఆత్మ ఫలాలు ఫలించిన, ఆత్మ వరాలు నీలో ఉన్నా కూడా నిరంతరము పాపం నిన్ను ప్రేరేపిస్తూ లాగుతూ ఉంటుంది, పాపం చెయ్యి, పాపం చెయ్యి అని. కాబట్టి ప్రతి దినము దేవుడైతే మన కోసం ఒకేసారి సిలువ వేసుకున్నాడు, కానీ ప్రతి దినము మన పాపాల కొరకే మనం ప్రతిరోజు సిలువ వేసుకొని ఆయన్ని వెంబడించాలి. ప్రతి దినము మన శరీరంలో, మన కంటి ద్వారా, మన నోటి ద్వారా, మన మనస్సు ద్వారా, మన తలంపుల ద్వారా చేసిన పాపాలని దేవుని ఎదుట ఒప్పుకొని పశ్చాత్తాపపడి ముందుకు వెళ్ళి మనల్ని మనం శుద్ధి చేసుకోవాలి. అంతేగాని నాలో ఏ పాపము లేదు, నేను కరెక్ట్గానే ఉన్నాను, నేను ఏ తప్పు చేయట్లేదు అని నువ్వు అనుకున్నావు అనుకో, నిన్ను నువ్వే మోసం చేసుకున్న వాడు అవుతావంట. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎప్పుడు పాపం మనలోనే ఉంటుంది, కానీ అది మనల్ని ఏలనివ్వకుండా దాన్ని మనం బయటికి ఇచ్చేయాలి, దానికి సిలువ వేయాలి. కాబట్టి దినదినము మనల్ని మనం పరీక్షించుకొని, మనల్ని మనం స్వపరీక్ష చేసుకొని ఆ పాపముల్ని విడిచిపెట్టి దేవుని ఆత్మ కొరకు పరితపించాలి. ఆయన అంటున్నాడు, ఆయన అడుగు వారికి పరిశుద్ధాత్మని ఎంతో నిశ్చయముగా ఆయన ఇస్తాడని. పరిశుద్ధాత్మ మనలో ఉన్నప్పుడు ఏది పాపమో, ఏది పుణ్యమో, ఏది తప్పో మనకి తెలుస్తుంది. అప్పుడు ఇది చేయకూడదు, ఇది చెయ్యాలి అని తెలుస్తుంది. అంతే, నీకేమీ అనిపించట్లేదంటే దేవుడు నిన్ను విడిచిపెట్టేశాడని అర్థం, ఇంక నీ కర్మని. ఇలా దేవుని సేవకుల ద్వారా నీతో మాట్లాడుతున్నప్పుడు నేను నువ్వు సరి చేసుకొని ముందుకు వెళ్ళు నా ప్రియ సహోదరుడు.